హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. నేను మీ Jeevana Jyothi from Jeevana wondering vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ రైస్. ఈ రెసిపీ చేసుకోవడం చాలా ఈజీ అండి, చాలా ఫాస్ట్గా కూడా అవుతుంది. ఈ సింపుల్ అండ్ హెల్దీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఈ క్యారెట్ రైస్ కోసం నేనైతే మూడు క్యారెట్స్ని తీసుకున్నానండి. మనం తీసుకుని మూడు క్యారెట్స్ని కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా పై పైన పీల్ చేసుకుని ఆ తర్వాత నీట్గా వాష్ చేసుకుని గ్రేటింగ్ చేసుకుందామండి. నేనైతే నైట్ మిగిలిపోయిన రైస్తో చేస్తున్నానండి. మీరు అప్పటికప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకుని చేసుకోవాలంటే ఈ మూడు క్యారెట్స్ క్వాంటిటీ అనేది ఒక గ్లాస్ రైస్ లేదా మన మెజర్మెంట్స్ కప్స్లో అయితే ఒకటి పావు కప్పు వరకు రైస్ తీసుకుని ఉడికించి తీసుకుంటే ఈ త్రీ క్యారెట్స్ క్వాంటిటీ అనేది కరెక్ట్గా రైస్తో సరిపోతుందండి. వీడియోలో చూపించిన విధంగా మనం తీసుకున్న క్యారెట్స్ అన్ని గ్రేటింగ్ చేసుకున్న తర్వాత ఒక ఆనియను, మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, మీ దగ్గర ఉంటే కరివేపాకు కట్ చేసి తీసుకోండి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో one and half tablespoon oil వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత నేనైతే ఇక్కడ తాలింపు దినుసులు వేసుకున్నానండి. మీరు కొంచెం స్పైసీగా స్పెషల్గా చేసుకోవాలనుకుంటే ఒక బిర్యానీ ఆకు, మూడు నాలుగు లవంగాలు, ఏడెనిమిది మిరియాలు, చిన్న దాల్చిన చెక్క, మసాలా దినుసులు కూడా యాడ్ చేసుకోండి. ఇక మా పిల్లలు తింటారు కనుక ఎక్కువ స్పైసీ అనేది నేను వేయటం లేదు. మనం తీసుకున్న స్పైసెస్ అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకుని అవి కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రేటింగ్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా వేసుకుని వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత దాంట్లో సాల్ట్ యాడ్ చేసుకుని బాగా కలుపుకుని మళ్ళీ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందుట్లో మనం వేసిన ఆనియన్ అయినా క్యారెట్ అయినా వేగడానికి ఎక్కువ టైం పట్టదండి. ఆనియన్ బాగా వేగకూడదు, లైట్గా ఫ్రై అయితేనే బాగుంటుంది. ఈ క్యారెట్ రైస్ చేయడం చాలా ఈజీ అండి, చాలా ఫాస్ట్గా కూడా అవుతుంది. క్యారెట్ గ్రేటింగ్ చేయడానికి మాత్రమే కొంచెం టైం పడుతుంది కానీ మిగిలిన ప్రాసెస్ అంతా చాలా ఈజీ అండి, ఫాస్ట్గా అయిపోతుంది. ఈ క్యారెట్ రైస్ని మన పిల్లల లంచ్ బాక్స్లో కూడా చేసి పెట్టుకోవచ్చు. వీడియోలో చూపించిన విధంగా క్యారెట్ కూడా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఉడికించి తీసుకున్న రైస్ అనేది వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ క్యారెట్ తురుము రైస్లో బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇందులో మనం కారం ఏం వేసుకోమండి, పసుపు కూడా వేసుకోవసరం లేదు, క్యారెట్ కలరే సరిపోతుంది. సో సాల్ట్ ఒక్కటే యాడ్ చేసుకుంటాము. మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా రైస్ అనేది ఇలా క్యారెట్ తురుములో కలిసే విధంగా బాగా కలుపుకోవాలండి. మీకు సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుని మూత పెట్టి మళ్ళీ ఒక రెండు నిమిషాలు అలాగే వదిలేయాలండి.
ఈ ప్రాసెస్ అంతా మనము స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చేయాలండి. హై ఫ్లేమ్లో అస్సలు చేయకూడదు. మ్యాక్సిమం లో ఫ్లేమ్లో చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా ఫ్రై అయిన అవసరం లేదు. రైస్ని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకుని మరి ఒకసారి కలుపుకుని రెండు నిమిషాలు మూత పెట్టి వదిలేస్తే సరిపోతుందండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. బాగా రసం ఉన్న కాయ అయితే అరచక్క నిమ్మబద్ద సరిపోతుందండి, లేకపోతే ఒక ఫుల్ కాయ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నిమ్మరసం వేసిన తర్వాత మరొకసారి రైస్ అంతా బాగా కలుపుకోవాలండి, నిమ్మరసం అన్నానికి పట్టే విధంగా. అంతేనండి, ఎంతో simple and healthy carrot rice ready అయిపోయింది. క్యారెట్ తింటాం అలవాటు లేని వారికైనా సరే ఇలా క్యారెట్ తురిమేసి రైస్ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈ క్యారెట్ రైస్ని ఇలాగే సర్వ్ చేసుకుని తిన్నా బాగుంటుంది, లేదా రైతాతో సర్వ్ చేసుకుని తిన్నా బాగుంటుంది. నేనైతే ఇక్కడ రైతాతో సర్వ్ చేశానండి. అంతేనండి, మన healthy and simple carrot rice recipe ready అయ్యింది. మీరు ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.